అందరికీ నమస్కారం. ఏంటి మళ్ళా ఏదో పట్టుకొని వచ్చిందని చూస్తున్నారా? అలా చూడకండి. మీకు టైం ఉంది, ఖాళీగా ఉన్నాము అనుకుంటేనే వీడియో వాచ్ చేయండి, లేదంటే స్కిప్ చేసేయండి. మీ వాల్యుబుల్ టైంని నా వీడియోస్ కోసం కేటాయించినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి లేట్ చేయకుండా టాపిక్ గురించి అయితే మాట్లాడదాం. ఒక సిస్టర్ నాకు కామెంట్ చేశారన్నమాట, రీల్స్ అవి అప్లోడ్ చేసుకుంటాను సిస్టర్, నాకు కూడా ఎలా చేయాలి అని చెప్పు అని. ఫోన్ ఉంటే ఆటోమేటిక్గా అవే వచ్చేస్తాయి, నేను చెప్పవసరం లేదు. ఆవిడ కోసమేనే కాదు, మీ అందరి కోసం చెప్తున్నాను. మనకి ఎన్ని ఫోన్లు ఉంటున్నాయి ఇంట్లో? అయితే రెండు, లేకపోతే నాలుగు. పెద్ద పిల్లలు అయితే ఇద్దరు పిల్లలకి కొనేసి పెడుతున్నాం ఫోన్లు. మరి వైఫ్ అండ్ హస్బెండ్కి నాలుగు ఉంటున్నాయా? ఇంకా నాలుగు, ఐదు, ఆరు కూడా ఉండి ఉండుంటాయి ఇంట్లో. ఎంత మనం ఒక రెండు ఫోన్లకైతే సిక్స్ హండ్రెడ్ మంత్కి, నాలుగు ఫోన్లకైతే ట్వెల్వ్ హండ్రెడ్ ఖర్చు పెడుతున్నాం, అవునా కదా? నేను ఇచ్చే చిన్న సలహా ఏంటంటే, ఇవాళ రేపొద్దున్న అందరం వీడియోస్ తీస్తున్నాం, అందరం ఫొటోస్ తీసుకుంటున్నాం, అందరమీ ఫోటో క్యామ్ పట్టుకొని చక్కగా మన గుర్తింపుకి తగ్గట్టుగా వీడియోస్ వీడియోస్ తీసుకుంటున్నాం, ఫొటోస్ తీసుకుంటున్నాం. అదే నేను చెప్తున్నాను, ఇంకేం లేదు. అందరూ పెట్టిస్తే మీలాగా ఎవరు చూసిన వాళ్ళు ఉంటారు అనుకుంటారు కదా. మరి నేను వీడియోస్ తీస్తున్నానంటే వీడియోస్ చూడడం మానేస్తున్నానేంటి? అన్ని వీడియోస్ నేను కూడా చూస్తున్నాను కదా. అలాగే నేను చెప్పే చిన్న సలహా ఏంటంటే, ఫేస్బుక్లో అయితే ఫేస్బుక్లో పేజెస్ క్రియేట్ చేయాలి. లేదు మీరు పేజీ క్రియేట్ చేసుకోము అనుకుంటే మెయిన్ ప్రొఫైల్ నుంచి కూడా మీరు వీడియోస్ అప్లోడ్ అన్నీ చేసుకోవచ్చు. లాక్స్ ఏవైతే ఉంటాయో ఆ లాక్స్ అనేవి, అంటే నేను చెప్పే కన్నా మీరు యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో కానీ సెర్చ్ బార్లోకి వెళ్ళి పేజెస్ ఎలా క్రియేట్ చేయాలి, వీడియోస్ ఎలా పెట్టాలి తెలుగులోనే అడగండి, ఇంగ్లీష్లో అవసరం లేదు. తెలుగులోనే సెర్చ్ బార్లోకి వెళ్ళి యూట్యూబ్లో అయితే క్లియర్గా చెప్తారు ఇంకా బాగా నాకు తెలిసి. మీరు వెళ్ళి వీడియోస్ ఎలా పెట్టాలి ఫేస్బుక్లో, ఆ పేజీ ఎలా క్రియేట్ చేయాలి, చాలా తదంగా ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే అవి కనుక్కున్నారంటే స్టెప్ బై స్టెప్ చేసుకోవచ్చు సింపుల్గా. ఇంతమంది దగ్గర ఫోన్లు ఉన్నాయి కదా, ఏం లేదు. యూట్యూబ్లో యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేయడం పెద్ద కష్టం కాదు, తర్వాత ప్రాసెస్ అనేది కష్టం. తర్వాత ఇన్స్టా ఇప్పుడు ఉంది కదా, చాలామంది ఇన్స్టాలో డబ్బులు రావు, ఓన్లీ ప్రమోషన్స్కి అంటున్నారు కదా. ఇన్స్టాలో కూడా మానిటైజేషన్ సిస్టమ్ ఉంది, అది ఎప్పటి నుంచో ఉంది. ఇన్స్టాలో కూడా డబ్బులు వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి బెస్ట్ ఆప్షన్ ఏంటంటే యూట్యూబ్లో రీచ్ అనేది బాగుంటే ఎక్కువ మనీ అనేది యూట్యూబ్లోనే వస్తుందన్నమాట. ఫేస్బుక్ చాలా తక్కువ, కాకపోతే ఇందులో రీచ్ బాగుంటుంది. యూట్యూబ్లో కొంచెం గ్రోత్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. మన టాలెంట్ బాగుంది, మనం మాట్లాడే పద్ధతి బాగుంది అనుకుంటే ఖచ్చితంగా గ్రోత్ అవుతాం అన్నమాట. నేనేంటి ఇచ్చే సలహా ఏంటంటే, ఫేస్బుక్లో సిస్టర్ మీరు వీడియోస్ పెట్టాలి అనుకుంటే నేను చెప్పే సలహా, మీరు యూట్యూబ్లోకి వెళ్ళి ఫేస్బుక్లో ఎలా వీడియోస్ పెట్టాలి ఎలాగనేది ప్రాసెస్ స్టెప్ బై స్టెప్ చెప్తారు. చక్కగా ఫోన్ పట్టు.